పలుకుంటామా కూర్చోను రేపు కూర్చోను అలా సాయం చేసి మూడు వందల బట్టి అలాగే ఉంటున్నాను. మూడు వందల బట్టి అలాగే నాకు సాయం చేస్తున్నారు. అలా పెడుతున్నారు.
మీ భార్య ఏమైంది?
భార్య భార్య చచ్చిపోయింది, భార్య చచ్చిపోయింది.
ఆ? లేచిపోయిందా?
చచ్చిపోయినట్టు ఇక్కడ ఉంది కదా.
ఆధార్ ఉంటుంది. మరి కావాలా నా ప్రభుత్వం కావాలా, నా పింఛన్ కావాలా? ఏదే నాకు ఎనభై సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల నలభై పుట్టాను, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు నేను. ఇదేం లేదు, అరవై పంతొమ్మిది వందల అరవై ఉంటున్నాను. ఊరేది లేదు. అదే ఈ దయగురించి నాకు పింఛన్ కావాలా అండి.
పెన్షన్ ఎందుకు లేదు మీకు? గత సంవత్సరం ప్రభుత్వంలో పెట్టుకోలేదా మీరు?
అడిగాను, ఏమైంది తాతయ్య ఏంటి అంటే, ఫ్యామిలీ వదిలేసిందమ్మా, దొంగ సంతకాలు పెట్టించుకుని నన్ను పంపించేశారు, నాకు పెన్షన్ ఏమీ రావట్లేదు, ఏది రావట్లేదు, నాకు ఇలా ఉంటున్నానని తాతయ్య చెప్పాడు నాకు. నేనే మూడు సంవత్సరాలు బట్టి చూస్తున్నాను. నాకు ఇద్దరు అమ్మాయిలు, నేను ఫ్రూట్ షాప్ మీద అలా చూసుకుని వస్తున్నాను. నైట్ టైం ఒకసారి నేను రోజు కుక్కలకు అన్నాలు పెడుతూ ఉంటాను. ఆ టైంలో తాతయ్య నాకు కనిపించాడు. అప్పటి నుంచి మూడు సంవత్సరాలు బట్టి నా దగ్గరే ఉంటున్నాడు. నేనే రెండు పూట్ల భోజనం పెట్టి చూస్తున్నాను. నేను మట్టుకు ఇంకెంతవరకు చూడగలనని చెప్పేసి ఆయనకు ఆయనే ఎవరైనా పెడతారులే అని చెప్పేసి నా దగ్గర నుంచి వెళ్ళి ఆ షాప్ దగ్గర ఈ షాప్ దగ్గర కూర్చుంటున్నాడు. తన వంతు ఎవరైనా గవర్నమెంట్ కొంచెం తను ఆదుకుని తనకి ఏమైనా పెన్షన్ ఇప్పిస్తే గవర్నమెంట్ ద్వారా ఏదైనా సాయం చేసి కోర చేస్తారని కోరుతున్నాను.
వాళ్ళకి అన్ని ప్రూఫ్లు కూడా ఉన్నాయి. అతను నాలుగు ఇల్లు కట్టారు. ఆయనే వచ్చి మాకు చెప్తున్నారు. అతను ఎవరో కూడా మాకు తెలియదు. మేము అతనికి ఎంతవరకు భోజనం అయితే పెట్టాము. మూడు సంవత్సరాలు అవుతుంది ఇది జరిగి. ఇప్పటికైనా ప్రభుత్వం మారింది కనుక ఆయనకి దృష్టిలో పెట్టుకొని ఆయనకి సహకరించి పింఛని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను. ఎమ్మెల్యే గణబాబు గారికి.